అతను హోటల్స్ అతను చూసే ఉంటావు. ప్యారడైజ్ నాగేశ్వరరావు అన్న ఆ మేసాలు అతను అతని దగ్గరికి పోయి తిట్ట ఇది అది కాదు నాగేశ్వరరావు, ఇది కాదు నాగేశ్వరరావు అని చెప్పేసి.
ఇదో రామారావు మామగారు ఆశీస్సులు తెచ్చుకున్నాం. ఏంది మామగారు, ఏం సంగతులు? ఎట్లా?
Right, good evening everybody. చాలా సంతోషం. ఈరోజు ఒంగోలులో మా పల్లె దోశ అనేటువంటి ఒక రెస్టారెంట్ ని ప్రారంభించడం, దాని గౌరవనీయులు ఎంపీ శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు రావడం, మాతో పాటు టూరిజం కార్పొరేషన్ చైర్మన్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మేము టూరిజం లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెస్టారెంట్స్ ని ఎలా ప్రమోట్ చేయాలి, చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల మేరకు టూరిజం ని ఆంధ్రప్రదేశ్ లో ఎలా ముందుకు తీసుకెళ్లాలని క్రమం. అందులో భాగంగా ఇక్కడ చూసినప్పుడు ఏదైతే మేము ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ ప్రమోట్ చేయాలని చూస్తున్నామో, అలా వీళ్ళు ఇక్కడ మాపల్లి దోశ అని చెప్పి మన మధ్యలో స్వరాజ్, సాయి స్వరాజ్ అండ్ భరత్ కుమార్ ఇద్దరు కూడా ఇక్కడ చూసినప్పుడు చాలా బాగా అట్మాస్ఫియర్ కానీ ఇక్కడ ఉండే సిస్టమ్ ఒంగోలులో ఒక డిఫరెంట్ లుక్ లో ఈ రెస్టారెంట్ ఉంది. ఓన్లీ ఇక్కడ టిఫిన్స్ వరకు మాత్రమే. వాళ్ళు చెప్తున్నారు 100 types of dosas, different types. మా పల్లె దోశ అనేటువంటిది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. దాన్ని ఇక్కడ ఒంగోలు పట్టణంలో ఏర్పాటు చేయడం, అంబియన్స్ కానీ సిస్టమ్ కానీ ఇక్కడ చూస్తే అన్ని కూడా బాగున్నాయి. అందరూ కూడా అంటే ఇంత వెరైటీస్ ఒంగోలు టౌన్ కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇట్లా రెస్టారెంట్ రావాలి, రిసార్ట్స్ కానీ రకరకాలు వస్తే ఒంగోలు అభివృద్ధికి ఒక సూచకం. ఎక్కడైతే హోటల్స్ బాగా డెవలప్ అవుతున్నాయో, it indicates the development of the city. ఆ సిటీలో వచ్చేటువంటి మార్పులు ఏది జరుగుతుంది అంటే ఆ సిటీ అభివృద్ధి చెందుతుందన్నది సంకేతం. లేదంటే ఆ డెవలప్మెంట్ లేకపోతే ఇంత పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ తోటి ఇన్ని వెరైటీస్ తోటి బహుశా నాకు తెలిసి ఒంగోలులోనే ఇది ప్రప్రథమైనటువంటి రెస్టారెంట్ అవుతుంది. మరి మీ అందరూ కూడా సహకారంతో నేను కొన్ని టేస్ట్ చేశాను దోశలు, ఇడ్లీ, ఆ చిట్టి ఇడ్లీ అనేది ఏదో ఉంది, ఆ చట్నీస్. ఇంకొంచెం అంటే వాళ్ళ హర్రీగా లాస్ట్ టైం అవటం కూడా జరుగుతుంది. ఒక బెటర్ పెర్ఫార్మెన్స్ ఉంటుందని, చాలా చక్కగా ఇది అభివృద్ధి చెందుతుంది. ఒంగోలు ఆ పరిసర ప్రాంత ప్రజలు వాళ్ళందరూ కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ ని అందించడానికి ముందుకు వచ్చినటువంటి మాపల్లె దోశ అనే పేరుతో మన సాయి స్వరాజ్యాన్ని అభినందిస్తున్నాను. అదేవిధంగా వాళ్ళ బ్రదర్ భరత్ని.
మాకున్నటువంటి పరిచయం ఏంటంటే, వీళ్ళ తాతగారు మా గ్రామానికి సంబంధించి రిటైర్డ్ ఎస్సీ ఫ్రమ్ వెంగినపల్లి భరద్వాజ్ గారని. మేము మొదటి నుంచి కూడా మాకు ఊహ తెలిసిన నుంచి ఆ కుటుంబాలు మేము కూడా సన్నిహితంగా మొదటి నుంచి మెలుగుతుండేవాళ్ళం. రాజకీయంగా కూడా ఆ గ్రామాల్లో ఒకే ప్యాటర్న్ లో నడుస్తూ ఉండేవాళ్ళం. ఆ సంబంధాలు వాళ్ళు పిల్లలైనా నాకు యాక్చువల్గా పరిచయం లేదు. ఆయన మా భరద్వాజ్ అన్న గారు ఇట్లా ప్రోగ్రామ్ ఉంది, నువ్వు కూడా వాళ్ళ ఎమ్మెల్యే గారిని పిలిచినా నువ్వు కూడా రావాలన్నప్పుడు ఆయన నిజంగా నాకు చాలా సంతోషం అయింది. మా గ్రామం నుంచి వచ్చిన సంబంధించినటువంటి వాళ్ళు ఒక బ్రహ్మాండమైనటువంటి రెస్టారెంట్ పెట్టడం సంతోషం. బాగా అభివృద్ధి చెందాలని, మీ అందరూ కూడా సహకరించాలని, ఒక డిఫరెంట్ టేస్ట్ ని ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలకు అందించాలంటే కాన్సెప్ట్ నేను కమర్షియల్ అనేది కాదు కానీ బ్యాక్గ్రౌండ్ కమర్షియల్ యాక్టివిటీ కూడా లేకపోతే రన్ కావు. ముందు ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్ గా తీసుకుని ముందుకెళ్ళటం అనేది సంతోషించదగ్గ పరిణామం. I wish them good success. మీ అందరి సహకారంతో ఈ మా పల్లె దోశ అనేటువంటి ప్రజలందరి దృష్టికి వెళ్ళి మంచి వెరైటీస్ టేస్ట్ ప్రజలకు అందే విధంగా కృషి చేయాలని, మీరందరూ సహకరించాలని మీడియా మిత్రుల ద్వారా ఉండేటువంటి ఒంగోలు పట్టణ ప్రజలను కోరుకుంటున్నాను. Thank you వరండా, thank you.
ముఖ్యంగా ఈ సభకి వచ్చిన ముఖ్య అతిథులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా బాలాజీ అంకుల్ గారికి, మన ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు, వీళ్ళ ముగ్గురికి నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. అలాగే ఈ ఫ్రాంచైజ్ తీసుకోవాల్సిన మెయిన్ రీజన్ ఏంటి అంటే, మన చుట్టుపక్కల ఇలాంటి టేస్ట్ ఎక్కడా లేదు. నేను చాలా చోట్ల టిఫిన్స్ చేశాను. ఇంకోటి, రాజమండ్రిలో ఉన్న ఆ ప్రతి సాంస్కృతిక పద్ధతి అంతా ఈ మన టిఫిన్స్ లో ఉంటది. ఒకసారి మీరు వచ్చి టేస్ట్ చేస్తే గానీ అది నేను చెప్తే అర్థం కాదు. మన దగ్గర ఫేమస్ ఏంటంటే బటన్ ఇడ్లీ అని ఒకటి ఉంటది. ఒకసారి అది తింటే ఆటోమేటిక్ మీరే సెకండ్ రోజు నుంచి మీరే వస్తారు. ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే, ఫస్ట్ నుంచి కూడా నాకు బిజినెస్ లో చాలా ప్యాషన్ ఉండేది. సో ఇప్పుడు ఈ సెక్టార్ లో దిగి తర్వాత దీన్ని ఇంకా ఎస్టాబ్లిష్ చేద్దామని నా మెయిన్ గోల్. అది ఈ ఫ్రాంచైజ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్. సో మీరు ముఖ్యంగా అందరూ ప్రతి ఒక్కళ్ళు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వచ్చి టేస్ట్ చూసి మీరు మాకు ఏమైనా ఉంటే చెప్పాలి, బాగుంటే కూడా చెప్పాలి. అట్లా చేయాలని నేను దగ్గరుండి కోరుకుంటున్నాను. నమస్కారం.